PM Kisan మరియు అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ని ఈరోజు రెండో విడత డబ్బులు వేయటం జరిగింది రైతులందరికీ కూడా. కాకినాడ జిల్లాలో మొత్తం 1,50,475 మంది రైతులకి 99 కోట్ల 88 లక్షల రూపాయలు అంటే ఇందులో ఈ విడతలో వేయటం జరిగింది. ఇందులో 2,000 రూపాయలు పీఎం కిసాన్ ద్వారా అందజేయగా 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ డబ్బుల్ని వేయటం జరిగింది. సో గత ప్రభుత్వంలో 13,500 ఓన్లీ ఇచ్చి అందులో 6,000 రూపాయలు పీఎం కిసాన్ ద్వారా ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం 6,500 రూపాయలు మాత్రమే ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వంలో ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కేంద్రం నుంచి వచ్చే అదే 6,000 రూపాయలు కానీ 14,000 రూపాయలు అంటే అదనంగా ఇంకొక 7,500 రూపాయలు రాష్ట్ర భారాన్ని వేసుకుని రైతులకి ఇచ్చిన హామీ ప్రకారం 20,000 రూపాయలు కూడా అంటే సొంతగా భూమి ఉన్న రైతులకి, అలాగే కౌలు రైతు కార్డులు ఉన్న ప్రతి రైతులకి కూడా, ROFR card ఉన్న రైతులకు కూడా అందరికీ కూడా 20,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈరోజు రెండో విడత కూడా ఇవ్వటం జరిగింది. వచ్చే మూడో విడత జనవరిలో కూడా ఇవ్వటం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలని నెరవేరుస్తూ అలాగే వైజాగ్లో ఎలా అభివృద్ధి చెందుతుంది అనే దానికి మీరు మొత్తం అందరూ కూడా చూశారు. అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామాన్ని కూడా ఎలాగ మార్చి తీర్చిదిద్దుతున్నారో, అంటే సర్పంచ్లు ఏ పార్టీ అయినా సరే దానికి ఏమీ పక్షపాతం లేకుండా ప్రతి పంచాయతీకి కూడా రోడ్లు వేయటం కానివ్వండి, డ్రైనేజీలు వేయటం కానివ్వండి, గోకులాలు కానివ్వండి, అన్ని విధాలుగా కూడా ఓ పక్కన అభివృద్ధి చేస్తూ సంక్షేమం చేస్తూ అలాగే కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంతా కూడా పూర్తి చేస్తూ యువతలకు ఉద్యోగాలు కల్పిస్తూ ఈ ప్రభుత్వం, మీరు ఎంచుకున్న ప్రభుత్వం నిజంగా మీకు ఎప్పుడూ పనిచేసే విధంగా అండ్ అభివృద్ధి చెందే విధంగా అండ్ సంక్షేమం అందించే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు Pithapuram లో కూడా 23,000 మందికి, 23,000 మంది రైతులకి ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ కూడా వేయటం జరిగింది. సో అందరి అకౌంట్లో కూడా ఆల్రెడీ డబ్బులు వెళ్ళిపోయాయి. సో ఈ రైతులందరూ కూడా ఇది కూటమి ప్రభుత్వాన్ని గ్రహించి ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం వెన్నంటే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.